మా బేబీ కోసం నేను యూస్ చేసే ప్రొడక్ట్స్, అలానే మా పీడియాట్రిషియన్ డాక్టర్ గారు సజెస్ట్ చేసిన ప్రొడక్ట్స్ కూడా చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి వితౌట్ స్కిప్పింగ్. హాయ్, హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాటి వీడియో వచ్చేసి నా బేబీకి నేను యూస్ చేసే బేబీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా చూపించాలనుకుంటున్నాను. వితౌట్ స్కిప్పింగ్ ఎండ్ వరకు చూడండి, ఓకేనా? మా బేబీ పుట్టినప్పటి దగ్గర నుంచి నేను ఏం యూస్ చేస్తున్నాను, ఏం సిరప్స్ వాడుతున్నాను, ఏది యూస్ చేయొచ్చు, ఏది యూస్ చే చేయకూడదు అనేది కంప్లీట్గా నేను డీటెయిల్గా చెప్తాను. మీరు కూడా యూస్ చేయొచ్చు, ఎందుకంటే నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను కాబట్టి. ఓకే, ఎందుకంటే safety is important for babies అందరికి. అంటే కొన్ని పీడియాట్రిషియన్ డాక్టర్ గారు సజెస్ట్ చేసిన ప్రొడక్ట్స్ కూడా చూపిస్తాను. ఎందుకంటే మనం ఏదైనా ఓన్గా మెడిసిన్స్ తీసుకోకూడదు. బేబీస్కి సంబంధించింది ఏదైనా సరే మనం డైరెక్ట్గా డాక్టర్ దగ్గర కలిసి తీసుకోవాలి. ఓకే, నేనైతే మెయిన్గా ఫాలో అవుతాను స్టెప్స్ అన్నీ కూడా. సో ఎగ్జాక్ట్గా చెప్తాను, వినండి. నేను మా బేబీకి వచ్చేసి ఫస్ట్ అయితే సోప్ గురించి చెప్తాను. సోప్ అంటేనే చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతాయి, బేబీస్కి ఏ సోప్ వాడాలనేది. ఏ బేబీకైనా కూడా బేబీ సోప్సే వాడండి. మన సోప్స్కి వాళ్ళ సోప్స్కి పిహెచ్ వాల్యూ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో వాళ్ళ రేంజ్ పిహెచ్ఏ ఉండాలి. సో బేబీ సోప్సే బెస్ట్. మీరు ఏ సోప్ అయినా వాడండి అంటే సేఫ్టీ చెక్ చేసుకోవాలి. అక్కడ ఏం వాడుతున్నారు, కెమికల్స్ అనేది యూజ్ చూసుకొని చెక్ చేసుకొని వాడండి. నేనైతే టెడ్డీ బార్ సోప్ యూజ్ చేస్తున్నాను. ఇదైతే మా డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసిన సోప్ ఇది. ఎందుకంటే ఇది చాలా వరకు బెస్ట్ రిజల్ట్స్ వచ్చింది నా బేబీకి. స్కిన్లో కానీ అలానే హెల్తీగా ఎలాంటి స్కిన్ ఇన్ఫెక్షన్స్ అయితే నేను చూడలేదు. ఇంకోటి ఏంటంటే కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా వచ్చింది టెడ్డీ బార్ వల్ల. సో నేనైతే ఇదే యూస్ చేస్తున్నాను ఫస్ట్ నుంచి. వన్ ఇయర్ వరకు నేను ఇదే యూస్ చేస్తాను. దీంట్లో అయితే చేంజెస్ లేవు, ఎందుకంటే నేను యూస్ చేసే చెప్తా అన్నాను కాబట్టి. టెడ్డీ బార్ సోప్ బెనిఫిట్స్ ఏంటంటే స్కిన్ ఫ్రెండ్లీ పిహెచ్ ఉంటుంది, డర్మటాలజికల్లీ టెస్టెడ్ ఇది, హండ్రెడ్ పర్సెంట్ సోప్ ఫ్రీ అనమాట. సో నేనైతే ఇదే ప్రిస్క్రైబ్ చేశారు డాక్టర్ గారు, నేను ఇదే యూస్ చేస్తున్నాను. అండ్ ఇందులో వచ్చే కెమికల్స్ కూడా మీకు చెప్ కావాలంటే చెప్తాను అనమాట. లేదంటే మీకు కామెంట్ సెక్షన్లో నాకు మెసేజ్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకేదైనా డౌట్ ఉంటే. ఇంకా స్పెషల్ ఏంటంటే దీనికి ఒక స్పెషల్ ట్రే ఉంటుంది సోప్ డ్రై చేయడానికి. సో నేనైతే ఓపెన్ చేయలేదు ఇంకా మీకు చూపించడానికి. బట్ ఏదైనా సోప్ యూస్ చేసేటప్పుడు ఏంటంటే avoid contact with eyes, away from reach of infants and avoiding play within your absence. దీంట్లో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సినాట్ base, perfume, aqua and glycerin, sodium chloride, potassium chloride, phosphoric acid, ఇంకా ఇలా చాలా కెమికల్సే ఉన్నాయి ఇందులో. అంటే హెల్దీ కెమికల్స్, బేబీకి సేఫ్ ఇవి.
గుడ్ టు నో అని ఇక్కడ రాసింది. ఏంటంటే regular bathing with teddy bar helps restore and retain skin protective mantle అనమాట. ఓకే, ఇదైతే ఈ సోప్ గురించి. నెక్స్ట్ అయితే నేను ఆయిల్ వచ్చేసి ఓన్లీ పారాషూట్ ఆయిలే యూస్ చేస్తాను. ఫస్ట్లీ అయితే నేను మా బేబీకి నేను హిమాలయ ప్రోడక్ట్స్ సెట్ అంతా తీసుకున్నాను అనమాట. హిమాలయ ఏంటంటే సోపు, ఆయిల్ అండ్ మాయిశ్చరైజర్ అలా అని మొత్తం సెట్ తీసుకున్నాను. బట్ ఎందుకో తెలియదు, హిమాలయ అనేది పడలేదు మా బేబీకి. సో స్కిన్ చేంజెస్ చూశాను. సో దానివల్ల నేను అది పక్కన పెట్టేసి ఇది నార్మల్ పారాషూట్ ఆయిలే యూస్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే నేను ఆముదం కూడా వాడుతున్నాను. ఆముదం ఏంటంటే only after six months six months తర్వాత ఆముదం అనేది చెవిలో పోస్తారు కదా, నేనైతే యూస్ చేస్తున్నాను. అందరూ యూస్ చేయాలని ఏం లేదు, అసలైతే డాక్టర్స్ అయితే ప్రిస్క్రైబ్ చేయరు అప్ టు సిక్స్ మంత్స్. అందుకనే సిక్స్ మంత్స్ తర్వాత అయితే నేను యూస్ చేస్తున్నాను ఆముదాన్ని. అలానే బాడీ మసాజ్ కూడా బెస్ట్. ఇదైతే నేను బయట షాప్లో తీసుకున్నాను అండ్ తీసుకొచ్చాక దాన్ని యూజ్ చేసుకున్నాను. మీకు దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. న్యూ బోర్న్ బేబీస్కి మెయిన్లీ ఇంపార్టెంట్ ఏంటంటే vitamin D three. Vitamin D three అనేది సన్లైట్ నుంచి కూడా వస్తుంది, బట్ కొంచెమే వస్తుంది. సో the మనం ఈ సిరప్ యూస్ చేయడం వల్ల విటమిన్ డి త్రీ అనేది వాళ్ళకి కంప్లీట్గా వస్తుంది. నేనైతే విటమిన్ డి త్రీ డ్రాప్స్ ఫస్ట్లో ఇదైతే యూస్ చేశాను, బట్ ఇది బయట షాప్స్లో దొరకట్లేదు. దాని తర్వాత సేమ్ ఫార్ములాతో ఇంకొక సేమ్ ఇంకొకటి విటమిన్ డి త్రీ డ్రాప్స్ తీసుకున్నాను. ఇదే యూస్ చేస్తున్నాను. ఇదేంటంటే up to one M L only డేలో one time up to one M L use చేయాలి. నేనైతే ఆఫ్టర్నూన్ టైంలో యూస్ చేస్తాను. మార్నింగ్ టైం వచ్చేసి మల్టీవిటమిన్ డ్రాప్స్ యూస్ చేస్తాను మార్నింగ్. ఆఫ్టర్నూన్ వచ్చేసి one M L up to one year వరకు కంపల్సరీ విటమిన్ డి త్రీ అనేది యూస్ చేయాలి. ఇది మా డాక్టర్ గారు, డాక్టర్ పీడియాట్రిషియన్ గారు సజెస్ట్ చేసింది. ఇది నేను యూస్ చేస్తున్నాను ఫస్ట్ నుంచి. Up to one year compulsory use చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మల్టీవిటమిన్ డ్రాప్స్ నేను యూస్ చేస్తున్నాను. ఇది Zincovit drops nutraceutical multivitamin and mineral drops ఉంటాయి. ఇది compulsory up to six months use చేయాల్సిందే. ఇది కూడా డాక్టర్ పీడియాట్రిషియన్ గారు నాకు ప్రిస్క్రైబ్ చేశారు. నేను ఇదే యూస్ చేస్తున్నాను. Zero point five M L zero point five M L drops use చేయాలి. మార్నింగ్ టైంలో వేస్తాను. Daily one only one time use చేయాలి. ఇందులో multi vitamins and mineral drops ఉంటాయి. దీనికి వచ్చేసి zero point five M L use చేస్తే సరిపోతుంది, ఓన్లీ డేలో వన్ టైం. ఇదైతే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, ఎందుకంటే ఓన్లీ బ్రెస్ట్ ఫీడ్తో అన్ని విటమిన్స్ మినరల్స్ బేబీకి వెళ్ళవు.
సో ఈ multivitamin and mineral drops అనేది hundred percent recommended by doctors and ఇది యూస్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే బాడీకి అన్ని విటమిన్స్, న్యూట్రియంట్స్ ఉండాలి. బ్రెస్ట్ ఫీడ్తో అన్నీ వస్తాయంటే రాలేవు కదా. సో ఇది యూస్ చేయాలి, యూస్ చేస్తేనే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి నేను సేఫ్టీ కోసం కోలిక్ ఎయిర్ డ్రాప్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే బేబీస్కి సడన్గా అప్పుడప్పుడు గ్యాస్ ఫామ్ అవుతుంది, అలానే స్టమక్ పెయిన్ వస్తుంది, ఏడుస్తుంటారు. అలా ఏడ్చినప్పుడు అయితే ఈ కోలిక్ ఎయిర్ డ్రాప్స్ అనేది యూస్ చేస్తే చాలా వరకు రిలీఫ్ వస్తుంది, హాయిగా పడుకుంటుంది. ఈ కోలిక్ ఎయిర్ డ్రాప్స్ స్పెషల్ ఏంటంటే డిల్ ఆయిల్ ఉంటుంది, ఫెనాయిల్ ఉంటుంది. ఫెనాయిల్ కూడా దేంతో ఉంటుందంటే సెమీ మిథోకోన్ డ్రాప్స్తో ఉంటుంది ఇది. సో ఇది రిలీఫ్స్ ఏంటంటే ఇన్ఫాంట్ కోలిక్ పెయిన్ నుంచి రిలీఫ్ వస్తుంది. అలానే గ్రైపింగ్ పెయిన్ అండ్ ఫ్లాటిగినెన్స్ నుంచి మనకి రిలీఫ్ ఇస్తుంది. ఇదైతే యూస్ చేస్తే చాలా వరకు బెస్ట్. వాళ్ళు ఏడుస్తున్నప్పుడు కానీ, గ్యాస్ ఫామ్ అయినప్పుడు కానీ, స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు కానీ మనకు అర్థమవుతుంది కదా, అప్పుడు యూస్ చేయాలి. ఎలా యూస్ చేయాలి అంటే ఇది five to ten drops four times daily before feeding, అంటే పాలు ఇచ్చే ముందు తాపించవచ్చు. అప్ టు సిక్స్ మంత్స్ అయితే ఫైవ్ టు టెన్ డ్రాప్స్. అదే సిక్స్ మంత్స్ అబోవ్ అంటే ten to twenty drops use చేయాలి. అబోవ్ వన్ ఇయర్ అయితేనేమో twenty to twenty five drops use చేస్తే ఫోర్ టైమ్స్ సరిపోతుంది. మ్యాక్సిమం అంత అవసరం ఉండదు. ఓన్లీ వాళ్ళు ఏడ్చినప్పుడే, అది కూడా గ్యాస్ ఫామ్ అయ్యి లేదంటే స్టమక్ పెయిన్ వచ్చినప్పుడే యూస్ చేయండి. లేకుంటే అవసరం లేదు, స్కిప్ చేసుకోవచ్చు. ఇది only recommended for infants and toddlers. అంటే టోడలర్స్ అంటే ఐడియా ఉంది కదా, three to four years maximum. అంతకంటే ఎక్కువ ఇది యూస్ చేయకూడదు. ఓన్లీ స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు, లేదంటే గ్యాస్ ఫామ్ అయినప్పుడు, లేదంటే పిల్లలు అసలు పాలిచ్చినా తాగట్లేదు, ఏడుస్తూ కంటిన్యూగా ఏడుస్తున్నారు అన్నప్పుడు ఇది యూస్ చేయాలి. నేనైతే వన్ టైమ్ you ఏమో యూస్ చేసినట్టు ఐడియా ఉంది, వన్ టైం యూస్ చేశాను. దీంట్లో వచ్చేసి చిన్నది ఇది, ఎంత అంటే ఇది fifteen M L, only fifteen M L syrup ఇది. బట్ సిరప్ వచ్చేసి కొంచెం తీయగా ఉంటుంది అనుకుంటా. బేబీస్ అయితే ఇష్టంగా తాగుతారు ఇవి. సో తాగుతున్నారని చెప్పేసి తాపించొద్దు. ఓన్లీ వాళ్ళు ఏడ్చినప్పుడు, ఏదంటే స్టమక్ పెయిన్ అయినా వచ్చినప్పుడు అలాంటప్పుడే తాపించండి, ఓకేనా. నేను మా బేబీకి యూస్ చేసే పౌడర్ వచ్చేసి సంతూర్ బేబీ పౌడర్. ఫస్ట్ అయితే హిమాలయ ప్రోడక్ట్స్ తీసుకున్నాను అని చెప్పా కదా, అది కూడా పౌడర్ వచ్చేసి హిమాలయానే వాడాను. బట్ తనకైతే పడలేదు, కొంచెం ర్యాష్ లాగా వచ్చింది. సో తను అందుకని చెప్పేసి నేను సంతూర్ బేబీ పౌడర్ యూస్ చేయడం స్టార్ట్ చేశాను. ఇదైతే మంచిగా ఉంది. ఎలాంటి స్కిన్ ఎఫెక్ట్ కానీ, స్కిన్ ఇరిటేషన్ కానీ, ర్యాషెస్ రావటం కానీ లేదు. నార్మల్గా సంతూర్ అంటే సంతూరే. సంతూర్ అంటే ట్రెడిషనల్గా చాలామంది యూస్ చేసేవాళ్ళే. సో సంతూర్ ఇది బెస్ట్ అని చెప్తాను నేనైతే. నేనైతే ఇదే యూస్ చేస్తున్నాను. స్కిన్ ఫ్రెండ్లీగా ఉంది పౌడర్, ఎలాంటి ఎఫెక్ట్ అయితే లేదు. ఇదే కంటిన్యూగా నేను యూస్ చేస్తున్నాను.
సో నేను యూస్ చేసే చెప్తాను కాబట్టి ఇదే చెప్తాను అనమాట. ఇదైతే బాగుంది, స్మెల్ కూడా బాగుంటుంది సంతూరు. సో ఇదే యూస్ చేస్తున్నాను నేనైతే. ఇక్కడ ప్యాచ్ టెస్ట్ చేసి చూపిస్తాను మీకు, ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది డౌట్ ఉంటుంది, నిజంగా యూజ్ చేస్తారా లేదా మీరు అన్నట్లు ఉంటుంది కాబట్టి నేను ఒకసారి అట్లా చూపిస్తున్నాను అనమాట మీకు, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే డైపర్స్ యూజ్ చేసినప్పుడు ర్యాషెస్ వస్తుంటాయి. అంటే మనం యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది, మ్యాక్సిమం రావు. నేను మా బేబీకి అయితే ఇప్పటివరకు రాలేదు. బట్ సేఫ్టీగా అయితే నేనైతే యూజ్ చేసేది ఏంటంటే హిమాలయ ప్రోడక్ట్స్ తీసుకున్నా అని చెప్పా కదా, అందులో ఇది తీసి పక్కన పెట్టాను. ర్యాష్ క్రీమ్ అనేది ఉంచేసుకున్నాను అనమాట సేఫ్టీకి. అలానే హ్యాప్ హ్యాపీ నాపీ అనేది కూడా ఇంకొక ఆయింట్మెంట్ తీసుకున్నాను. ఇది చాలా బెస్ట్. ఒకవేళ ర్యాషెస్ వస్తే యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే అలా సేఫ్టీగా ఉంటే బెస్ట్ కదా, సో ఉంచుకున్నాను. వాంపాలు వాంపాలు అనేది పోస్తుంటారు మన తెలుగు ట్రెడిషనల్లో, ఇది మెయిన్ ఇంపార్టెంట్. నాకైతే ఇవి మా నాయనమ్మ సజెస్ట్ చేసింది. దీంట్లో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా హెల్త్కి చాలా మంచిది. స్టమక్ పెయిన్ రాకుండా బేబీస్ హాయిగా హెల్తీగా ఉంటారు. డైజెషన్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. But only after six months six months start అయిన దగ్గర నుంచి ఇది యూస్ చేసుకోవచ్చు. దీంట్లో చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో చేసి పెడతాను. వాంపాలు అనేవి పోస్తే చాలా మంచిది, పిల్లలకి డైజెషన్ అనేది మంచిగా అవుతుంది. సో ఇదైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ మా బేబీస్కి నేను ఏం యూస్ చేస్తున్నాను ప్రొడక్ట్స్, మెడిసిన్స్, సిరప్స్, అలానే సోపు, పౌడర్, అలానే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇది. నేను ఇప్పటివరకు అయితే ఇదే యూస్ చేస్తున్నాను. అలానే ఒకవేళ కోల్డ్ చేసిందంటే బేబీకి నాజో క్లియర్ డ్రాప్స్ యూస్ చేయండి. నేనైతే యూస్ చేశాను, బట్ ఒక్కసారి యూస్ చేశాను, ఒక్కసారి కోల్డ్ వచ్చింది తనకి. తనకైతే only Naso Clear drops four times, morning afternoon అలా ఫోర్ టైమ్స్, డేలో మొత్తం four times only drops, two drops, one drop వేయాలి. అటు అటు ఇటు right side left side only one drop వేయాలి. ఒకవేళ అంతకీ కోల్డ్ తగ్గకపోతే సెప్టాల్ ప్లస్ యూస్ చేసుకోవచ్చు. సో నేను యూస్ చేసేది ఇది చెప్పాను అనమాట. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. బాయ్.